Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేనేమైతే చేసుకుంటున్నానో అది మీతోన షేర్ చేసుకుంటున్నాను అనమాట. అయితే ఇప్పుడు లెంత్ లేకుండా డైరెక్ట్ స్టార్ట్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు నేనైతే గిన్నెలో ఆయిల్ వేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు, జీలకర్ర అండ్ మిరియాలు. ఓకే, ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర అండ్ మిరియాలు. ఇందులోనే మనం ఇప్పుడు మినప్పప్పు అండ్ శనగపప్పు, పచ్చిమిర్చి వేసుకుందాం. కరివేపాకు. వన్ హ్యాండ్ ఫోన్ ఉంది కాబట్టి అప్పుడప్పుడు కదులుతూ ఉంటుంది నా ఫోను. వంటలు అయితే మనం చాలా ఈజీగా హ్యాపీగా చేసుకుంటే మనకు టేస్ట్ కూడా అట్లా ఉంటాయి అన్నమాట. వంట కూడా ఒక విద్య అది. ఏదో చేసామా తిన్నామా అన్నట్టు కాకుండా వంట దగ్గర ఓపికతో చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఒక పౌడర్ యాడ్ చేస్తున్నా, అది చెప్తాను. ఈ పౌడర్ ఏంటంటే జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు వేసుకున్న పౌడర్ అండ్ పసుపు. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ పిండుకుందాం. ఉప్పు కూడా వేసుకున్నా నేను, ఇందులో స్కిప్ అయింది. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుంటున్నా. మీరు పుల్లగా అంటే పుల్లగా, ఎట్లా అంటే అట్లా అనమాట. నేనైతే ఒకటి సగం పిండుకుంటున్నా. ఓకే, ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లం ముక్క యాడ్ చేసుకుంటున్నా. అది మీరు స్కిప్ చేసుకోవచ్చు మీకు ఇష్టం లేకపోతే, కానీ బెల్లం ముక్క వేస్తేనే టేస్ట్ అవుతుంది రైస్ మాత్రం. ఓకే, ఇప్పుడు నేనైతే వేడి రైస్ చేసుకున్నా, ఇది అందులో వేసుకొని కలుపుకుందాం.
వన్ హ్యాండ్లో మొబైల్ ఉంది, నేను కలుపుకొని చూపిస్తాను. ఓకే, నేనైతే మంచి రైస్ని కలుపుకున్నా. ఇంకోటి, ఒకసారి మనం రైస్ని కలుపుకున్నామంటే మళ్ళీ స్టవ్ మీద పెట్టవద్దు అనమాట, ముద్దలాగా అయిపోతుంది అది. ఇప్పుడు దీని మీద కొత్తిమీర చల్లుకొని గిన్నెలోకి తీసుకుందాం. నేనైతే కొత్తిమీర చాలా ఇష్టంగా చల్లుకుంటాను అనమాట. ఇట్లా మనం పైన చల్లుకున్నప్పుడు చాలా టేస్టీ అనిపిస్తుంది మనకు రైస్లో వచ్చినప్పుడు. ఆయిల్లో కన్నా ఇట్లా పైన చల్లుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకుందాం. ఆహా, టేస్టీ టేస్టీ అయిన రైస్ రెడీ. ఒకటే చెప్తున్నా నేను, రైస్లో చాలా రకాల రైస్లు ఉంటాయి, కొంచెం కొంచెం మార్పులు ఉంటాయి. కానీ ఈ రైస్ కూడా మీరు ట్రై చేయండి. ఆవాల పొడి, జీలకర్ర పొడి వేసిన రైస్ ఒక్కసారి ట్రై చేయండి. అందులో కొంచెం మెంతులు వేసుకోవాలి. వేసుకొని ఇది ఒకసారి ట్రై చేసి మీరు కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకోటి రైస్ విషయంలో చెప్తాను నేను, మనము నిన్నటి రైస్ అట్లా చేసుకునే కన్నా వేడివేడి రైస్ చేసుకోండి. అట్లా చేసుకుంటే బెటర్గా. ఎక్కువ అన్నం చేసుకొని అదే ఒక్కొక్కసారి మనకు నిన్నటి రైస్లు కొందరికి పడవన్నమాట. నాకైతే పడదు కాబట్టి చెప్తున్నా. మనం అప్పటి పూర్తికి ఆ టైం వరకు మనం ఎంత రైస్ చేసుకోవాలో అంతే రైస్ చేసుకొని మనం అన్నం ఈ చిత్రాన్నం లాంటివి చేసుకోవాలన్నమాట. ఎక్కువ చేసుకొని అట్లా చేసుకోవద్దు. అంటే నాకు పడదు కాబట్టి మీకు అట్లా సజెషన్ మీకు ఇస్తున్నా. Okay done. మీరైతే ఈ రైస్ని చేసి తప్పకుండా కామెంట్ చేయండి నాకు.